విహారీ అమ్మవారి సమక్షంలో లక్ష్మి మెడలో నుంచి మంగళసూత్రం తీయబోతూ ఉంటాడు. లక్ష్మి ఏడుస్తూ విహారీ మొహం వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే విహారికి ప్రాణగండం ఉంది, తొమ్మిది వారాలు కుంకుమార్చన వ్రతం లక్ష్మి చేతుల మీద జరిపించాలని చెప్పి చెప్పిన గురువుగారు గుడికి వస్తారు. విహారీ లక్ష్మి మెడలో తాళి తీయటం చూసి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తారు. దాంతో లక్ష్మి, విహారీ గురువుగారి వైపు చూస్తూ ఉంటారు. అమంగళానికి ఇది ఆరంభం, నువ్వు చేస్తుంది తప్పు, దైవ నిర్ణయాన్ని ధిక్కరిస్తున్నావు అని గురువుగారు విహారీతో చెప్తూ ఉంటారు. చూడండి స్వామీజీ, దైవ నిర్ణయాన్ని ధిక్కరించాలని నాకు కూడా లేదు. ఒక అమ్మాయి జీవితం బాగుపడాలనే సంకల్పం మాత్రమే ఉంది. అలాంటప్పుడు నేను చేస్తుంది ఎలా తప్పు అవుతుంది అని విహారీ స్వామీజీని అడుగుతూ ఉంటాడు. నువ్వు ఎప్పుడైతే ఆ అమ్మాయి మెడలో నుంచి మంగళసూత్రాన్ని తీసేస్తావో అప్పుడే నీ జీవితం ప్రశ్నార్థకంగా మారిపోతుంది అని స్వామీజీ విహారీకి హెచ్చరిస్తాడు. ఇక దాంతో విహారీ, కనక మహాలక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.